ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా చాలా మంచి సమాచారం అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎలా అయితే మనకు ఇన్ టైంలో శాలరీస్ అనేవి పడతాయో, మరి అదే ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మాత్రం జీతాల చెల్లింపు అనేది ఇంతకుముందు మనకు చాలా ఆలస్యంగా అయితే ఉండేది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకొని ఈ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఇన్ టైంలో శాలరీస్ అనేవి క్రియేట్ అయ్యేలాగా చర్యలు అయితే తీసుకుంటున్నారన్నమాట. దీనికి సంబంధించి వచ్చిన సమాచారం చూద్దాం. సకాలంలో జీతాలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల కోసం గ్రీన్ ఛానల్ సమీక్షలో సీఎం ఆదేశం. వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల స్థితిగతులపై క్యాంప్ కార్యాలయంలో సోమవారం సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విభాగాలతో పాటు వివిధ సొసైటీలు, విశ్వవిద్యాలయాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాల విడుదలలో ఎటువంటి సమస్య రాకుండా చూడాలని అన్నారు. దీనికోసం కాంట్రాక్ట్ ఉద్యోగులను గ్రీన్ ఛానల్ పెట్టి జీతాలు నిర్ణీత సమయానికి విడుదల చేయాలన్నారు. ఈ ఉద్యోగులందరికీ సామాజిక ఆరోగ్య భద్రత కల్పించే దిశలో చర్యలు తీసుకోవాలని, దీనికోసం అధ్యయనం చేయాలని చెప్పి అన్నారు. రాష్ట్రంలో యాభై నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారని, వారికి గత ప్రభుత్వం చేసింది ఏమీ లేదని చెప్పారు. ఎన్నికల ముందు మినిమం టైం స్కేల్పై హడావిడిగా జీవో జారీ చేసిందని, అయినా అమలు చేసే బాధ్యతను తమ ప్రభుత్వం తీసుకుందని సీఎం తెలిపారు. మార్చి రెండు వేల పదిహేడు నాటికి ఉన్న జీతాలు రెండు వేల పంతొమ్మిది జూలై నాటికి ఎనభై ఎనిమిది శాతం నుండి తొంభై ఐదు శాతం పెరిగాయని, దీనివల్ల ఖజానాపై వెయ్యి కోట్ల భారం పడిందని, దీన్ని తమ ప్రభుత్వం భరిస్తుందని చెప్పి తెలిపారు. పర్మనెంట్ ఉద్యోగులనే సామాజిక ఆరోగ్య భద్రత కల్పించే విషయంపై అధ్యయనం చేయాలని, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తమకు అందించాలని చెప్పి తెలపడం జరిగింది. ఈ విధంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులపైన సీఎం ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకుంటున్నట్లుగా తెలిసింది. సో వీరందరికీ కూడా అతి త్వరలోనే జీతాలు సాధారణ మనకు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే సో ఇన్ టైంలో మనకు క్రియేట్ అయితే అవుతాయి. సో వీరందరికీ గ్రీన్ ఛానల్లో ఈ శాలరీస్ అనేవి పెట్టి ఇవ్వాలి అని చెప్పి కూడా తెలుస్తూ ఉందన్నమాట.